బన్షీరా వీళ్లను లోపలికి తీసుకెళ్ళండి రాజకుమారికి జన్మదిన శుభాకాంక్షలు ఆశీర్వదించండి మా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి హర్షిదేవి ఈ ఆస్థాన దళపతిగా రాజావారి ఉనికిని కాపాడడం నా విధి ఇట్స్ అమేజింగ్ ఇది నాలుగో తరం రాజావారైన రాజా భూపేంద్ర సింగ్ వారిది అవి మా చరిత్రకు ఆధారాలు వాటికి విలువ కట్టి మమ్మల్ని మేము అవమానించుకోలేము మీరే చెప్పండి ఆక్షన్ కి బాద్ ఫైనల్ ఫిగర్ తయారు

మర్యాదగా బయటికి నడవండి వాళ్ళని కాదు ఇన్సల్ట్ చేస్తున్నావు గీతాదేవి గారు మా రాకుమారికి ఎలాంటి వరుడు కావాలో మాకు తెలుసు మా ఇంటి విషయాల్లో జోక్యం చేసుకోవడానికి మీరెవరు తప్పుడు బంధానికి పుట్టిన వాళ్ల నాన్నగారికి పుట్టారన్న ఒకే ఒక్క కారణంతో రాజావారు పది శాతం బాట మీకిచ్చారు మీకు మొత్తం కావాలి దానికి మీ మాట వినేవాండి అర్షీదేవికి ఎలాగైనా అంటగట్టాలని చూస్తున్నారు అది ఈ హరినారాయణ ఒంటిలో ఊపిరుండగా జరగదు మన వాటా తీసుకుని బయలుదేరు మీరు తీసుకోమంటే తీసుకోవడమే ఏంటయ్యా ఇది వీళ్ళ ఆటలు కట్టించే వజ్రం లాంటి వారు రాకుమారికి తీసుకురావాలి హలో అదే రాయల్ ఎంట్రీ మాలంటోళ్ళ కోసం ఇది కామన్ ఎంట్రీ మీలాంటోళ్ళ కోసం రారా ఏంటిదంతా

చూడటం అయిపోయిందా అయిపోయిందండి ప్రిన్సెస్ గారు కూడా దాదాపు మీ ఏజ్ అనుకుంటా జస్ట్ వన్ ఇయర్ చిన్నది అయినా దిస్ ఇస్ నన్ ఆఫ్ యువర్ బిజినెస్ మ్యాన్ కమాన్ కమాన్ నువ్వు ఇస్తూ ఉండు నేను ఇప్పుడే వస్తాను బైరాన్ సింగ్ ని ఎదిరించే పోలీస్ ఆఫీసర్ని పంపించమని రిక్వెస్ట్ చేశారు మీరు ఇలాంటి మనిషిని పంపిస్తారని నేను ఊహించలేదు వాడు ముందు అలాగే ఉంటాడండి తర్వాత తర్వాత అర్థం అవుతాడు చైదించు తప్పు మాదేనండి సరిపోయిన వ్యవస్థలో ప్రాణాలు వెతుకుతున్నాడు క్షమించండి నమస్తే కాపాడలేరు కనీసం మర్యాదనైనా కాపాడుకోండి ఈ మాట చెప్పడానికే ఈ మాట చెప్పడానికి నన్ను తెమ్మంట శేఖర్ సింగ్ అంకుల్ డిక్కీలో పార్సెల్స్ నువ్వే నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే ఉండు సరే నేను చెప్తున్నాను మీరు వెళ్ళండి నువ్వు ఇక్కడేం చేస్తున్నావు ఆ రోజు పేరు చెప్పకుండా పారిపోయా పేరండి చెప్పు చెప్పు అసలు నువ్వు ఇలాంటి హార్డ్ వర్క్ ఫీమల్స్ అయితే ఎలా చెప్పించాలో తెలుసు కానీ గాలి ఎందుకులే పోలీసు బ్రెయిన్ వాడదు చేతిలో బ్రష్ మెత్తటి సుకుమారమే చేతులు అభే అయ్యే ఒళ్ళు కాదు మరి నువ్వు ఇక్కడ ఎందుకున్నట్టు ఇక్కడ నువ్వు ఎందుకు నువ్వు నన్ను ఫాలో అవుతున్నావు కదా ఎందుకు ఫాలో అవుతున్నావు చెప్పు నీ చేతి కంటే పసుపుని చూస్తే నువ్వు వస్త్రదానం దగ్గర ఉన్నావు కదా అంటే నువ్వు ప్రిన్సెస్ ప్రధాన చలికత్వం అయిన వాళ్ళ బాధపడుకో మేము నీ ఒంటరి బతికి ఎలా ఉంటుందో నన్ను అడుగు నేను అదే ఒంటరితనంతో బాధపడుతున్నాను మన ఇద్దరం ఒకటే పడవ మీద ప్రయాణిస్తున్నాను నేను నీకు లైఫ్ ఇస్తాను హ్యాపీగా వాడుకో యూజ్ చేసుకో పెళ్లి కూడా చేసుకో కానీ నన్ను మటుకు బాధ చూసుకో ఇంకా ముందుకెళ్ళబోయే ముందు ఒక మాట వేసుకుందాం ఐ లవ్ నువ్వు చెప్తావు నన్ను చెప్పండి చూడు నాకు నలభై వేలు శాలరీ దాంట్లో సగం నీ మీదే ఖర్చు పెడతాను సిగరెట్ అలవాటు కూడా లేదు మరి నేను బాగా చూసుకుంటాను నువ్వన్నీ చెప్పాల్సిన పని లేదు టైం తీసుకో ఆలోచించుకొని చెప్పు ఓహో నేను చెప్పిన సిగ్గేస్తుంది

ఇలా ఇలా అంటున్నాడేంటి ఆ వేళ్ళ గుండ్రంగా తిప్పితే ఆంటీ అని అర్థం నువ్వు వాళ్ళ ఆంటీలా ఉన్నావు ఈ పువ్వు తన క్యూ ఇది పువ్వా యువర్ హైనెస్ నమస్తే మీరు కొంచెం లోపలికి వెళ్తారా ప్లీజ్ మేడం పదండి పడబోతే పట్టుకున్నాడు అంటగా తను చెప్పాడా ఏం చెప్పకూడదా కాదు ఈ విషయం నాకు అర్షికి తప్ప ఎవరికీ తెలియకూడదు అనుకున్నాను మీరు ఇలాంటి విషయాలు కూడా డిస్కస్ చేస్తారా అదంతరికి జరిగేదేనండి ప్యాలెస్ మనుషులు కాబట్టి పెద్ద న్యూస్ అయింది మీరు కూడా మీ మనసులోనే దాచుకోండి మీరు బాగా దాచుకున్నట్టున్నారు ఏం చేయమంటారు చెప్తే ఆయన ఉద్యోగం మీద పడతారు నేను తప్పు చేస్తే పడరా మరి తప్పేంటండి మగాడు చేసేప్పుడు చేశాడు మీరైతే వదిలేస్తారా ఓహో మాకంత అవకాశాలు ఎప్పుడు దొరుకుతాయి ఇది ఇస్తే తీసుకునేది కాదు వచ్చినప్పుడే వాడుకోవాలి ఓహో అయితే బయటపడే ఉద్దేశం లేదా ఎందుకు పడాలి సీక్రెత్తగానే ఉంచండి అబ్బో ఇవ్వ ప్రాక్టీస్ సరే ఎంచెమ్మంటారు సార్ ఆ తెక్కనప్పుడు చెప్తాడు ఎండ్రో జల్సిఫులో రెండు కోస్తున్నాం ఆ కొత్తగా ఏం అనలేదు చాలా కట్టించమ్మంటారు సార్ పోలీస్ బేట పోలీస్ బేట పోలీస్ బ్యాట్ అంటే ఏం లేదురా క్రికెట్ బ్యాట్ వికెట్ మధ్యలో ఉండాలి కొట్టడానికి ఏ ఒక్కసారి మంత్రి గారిని బయటికి రమ్మనండి అయ్యాక బిఠశాల వల్ల ఉండాల్సిన చదువులు బసాల పడుతున్నాయి చదువున సంగతి సరేనయ్య చూడండి అయ్యా అది మాట్లాడటానికి వచ్చాను హరినారాయణ గారు ఏం తీసుకుంటారు కాఫీ టీ కూల్ డ్రింక్ నమ్మకం రేపనేది బాగుంటుందన్న నమ్మకం ఇస్తారా ఏంటి మల్లె ఆ బడి ఈ బడి గురించి రాజావారి ప్రాపర్టీస్లోంచి ఓ ప్యాలెస్ని ఇచ్చారు మహారాజా ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పిల్లల్ని ఉచితంగా చదివిస్తున్నారు ఆ స్కూల్ ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలుసు ప్యాలెస్ లో సామాను అమ్ముకుంటున్నారు కదా ఆ స్కూల్ కూడా ఇచ్చేస్తే అమ్ముకుంటారేమో చెప్పావన్నా మంత్రి వైనా మో చేతి నీళ్లు తాగి అలవాటు పోలేదు అనుభవిస్తావు మంత్రి గారు ఏమన్నారయ్యా అలాంటి కద్దర్లు ఇలాంటి ఖాఖీలు ఉన్నంతకాలం మన బతుకులు మారవు మీరేంట్ర ఎప్పుడు నా మీద పడతావు ఏ రాజమణికం ఏంటిదంతా మామూలే సార్ मिनिस्टर వస్తే చాలు వీళ్ళు కొత్త కస్టల్ బర్తోస్తుంటాయి ఏయ్ వెళ్ళండి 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 మిమ్మల్ని ఏమైంది ఓ నేను చదువుకుంటానంటే స్కూల్లో దొంగలు పడ్డారని మా అమ్మ చెప్పింది మీరు పోలీస్ కదా వాళ్ళని పట్టుకుంటారా నువ్వెల్రా సాంబా చర్ద చాలా కాలం తర్వాత బడికి వెళ్ళాలనిపిస్తున్నారా